హలో అండి, welcome to Sri Vaishnavi creations. ఇది చూడండి, మల్టీ కలర్ శారీ ఇలా ఉంది కదా, బ్లూ అండ్ సిల్వర్ గోల్డ్ ఇలా ఉంది. కిందికి మాత్రం ఇలా పింక్ కలర్ బార్డర్. ఇది చాలా సింపుల్ డిజైన్ అండి, చాలా అంటే చాలా సింపుల్ డిజైన్. చూడండి, కర్దానతో చేసాము, కిందికి మొత్తం కట్ వర్క్ ఇచ్చాము. ఇది బ్యాక్ పార్ట్, ఇది ఫ్రంట్. చాలా సింపుల్గా ఉంది కదా. ఇదే కస్టమర్ది ఇంకో డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది శారీ, శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఆరెంజ్కి గ్రీన్ కలర్. ఇది న్యూ డిజైన్ అండి, మేమే క్రియేట్ చేసిన డిజైన్. ఇందులో చూడండి, చెల్లా వర్క్ ఇచ్చాము, శారీ కలర్ ఇదంతా కర్దానా ఇచ్చాము చూడండి. ఇక్కడ సురాయి యూజ్ చేసాము, ఇక్కడ మాత్రం చమ్కీ ఇచ్చాము, పైకి చిన్న చిన్న బూటీస్ ఇచ్చాము. ఇది బ్యాక్ పార్ట్. ఈ కస్టమర్ ఇంకో డిజైన్ చూపిస్తాను చూడండి. ఇది లైట్ పింక్కి డార్క్ గ్రీన్ కలర్ శారీ అండి. చిన్న పాపకి, చాలా చిన్న పాపకి ఇలా చేయించాం. మొత్తం గోల్డ్ కలర్ పెట్టి ఇలా చేసాం చూడండి. ఇది బ్యాక్ పార్ట్, ఇది హ్యాండ్. మీకు ఈ డిజైన్స్ అన్నీ ఎలా అనిపించాయో ఒక చిన్న కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.